వరంగల్ ట్రైసిటీ ఆఫ్ మారతాన్ 2025 ను ఘనంగా ప్రారంభించారు తెలంగాణ రాష్ట్ర క్రీడా శాఖ మంత్రి వాకిటి శ్రీహరి. నగరంలోని కాళోజీ కళాక్షేత్రం గ్రౌండ్లో ఏర్పాటు చేసిన 5K రన్ను జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ యువత మత్తు వదలాలి, గ్రౌండ్కు చేరాలి అనే నినాదం స్ఫూర్తితో క్రీడలను కొనసాగించాలన్నారు. మనం సంతోషంగా ఉండాలి, ఇతరులను సంతోష పెట్టాలి అంటే అది క్రీడలతోనే సాధ్యమని తెలిపారు. ఇప్పుడున్న యువత ప్రతి చిన్న విషయానికి ఆత్మహత్యలను ఆ భావం తెచ్చుకొని ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి పరిస్థితిని అధిగమించాలి అనంటే క్రీడలు ఆడటం ఒకటే సరైనవి అన్నారు. ఆత్మహత్యలను కేవలం మైదానాలు మాత్రమే కాపాడగలవని మంత్రి పేర్కొన్నారు. ప్రభుత్వం ఏర్పడ్డాక సీఎం రేవంత్ రెడ్డి క్రీడలపై ఉన్న శ్రద్ధతో స్పోర్ట్స్ పాలసీని తీసుకొచ్చారని తెలిపారు. గ్రామస్థాయి క్రీడలను అంతర్జాతీయ స్థాయిలో రాణించే విధంగా సీఎం కప్ నిర్వహిస్తున్నామని తెలిపారు. అయితే గతంలో గ్రౌండ్స్ కేవలం హైదరాబాద్లోనే అభివృద్ధి చేశారని, కానీ ఇప్పుడు ప్రతి జిల్లాలో స్టేడియంలను డెవలప్ చేస్తున్నామని మంత్రి తెలిపారు. తెలంగాణ కన్నా చిన్నదైన సౌత్ కొరియా లాంటి దేశాలు ఒలింపిక్స్లో అధిక గోల్డ్ మెడల్స్ సాధిస్తున్నాయని, కానీ మన పెద్ద దేశమైన భారత్ స్వర్ణ పథకాలు ఎందుకు సాధించలేకపోతున్నాయో ప్రతి ఒక్క క్రీడాకారుడు ఆలోచించుకోవాలని తెలిపారు. క్రీడలపై దాస్యం ఉంటే తప్పక విజయం సాధిస్తామని మంత్రి ధీమా వ్యక్తం చేశారు. ఈ మధ్యనే వరంగల్కు ఒక స్పోర్ట్స్ స్కూల్ మంజూరు చేశామని ఈ సందర్భంగా మంత్రి వాకిటి శ్రీహరి గుర్తు చేశారు.
ఎక్కడెక్కడ నుంచో పార్టిసిపేట్ అయ్యిండ్రు. నాకు వరంగల్ వచ్చిన తర్వాత నాకు అర్థమైపోయింది, నేనే కూడా ఎందుకు వరంగల్ పుట్టలేదని. అటువంటి ఆలోచనతో నేను ఉన్నప్పుడు ఆ చప్పట్లకు మన నాగరాజు అన్నాడు, చప్పట్లకు ఖర్చు కాదు, మీద ఎండ కొడుతున్న చెమట రావడానికి వేరే కారణం. మనం ఎక్సర్సైజ్ అయినా చేయాలి, ఎండకన్నా నిలబడాలి. ఎక్సర్సైజ్ చేయకుండా ఎండకు నిలబడితే చెమట వస్తుంది. ఓకేనా? ప్లీజ్, ఎంకరేజ్మెంట్ లేనిదే జీవితంలో ఏం జరగదు. ఒకప్పుడు మేము ఆడేటప్పుడు రంజీ వరకు ఆడుతున్న సందర్భంలో మేము ఇంట్లో ఆడదామంటే పెద్దవాళ్ళు వచ్చి గ్రౌండ్కి వచ్చి కొట్టేది, ఏ ముందు చదువుకోరా, ఏం ఆట ఆడతామని. ఈ రోజు పిల్లల్ని మీరు ఆడకపోతే కొట్టే పరిస్థితులు వచ్చినాయి. ఎట్లా మార్పు వచ్చింది చూడండి, ఒక్కసారి ఆలోచన చేయాలి. కాబట్టి ఖచ్చితంగా ఎంకరేజ్మెంట్ అంటూ లేకపోతే ఏది కూడా జరగదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకుంటూ, ముఖ్యంగా ఈ రోజు మా శివచంద్ర రెడ్డి గారు స్పోర్ట్స్ చైర్మన్, ఇంత వేల మంది దాదాపు ఈ 5K run లో 21K, 10K, 5K పెట్టారు. రాజేంద్ర 21K లేపుతుండు అన్న, 21K ఉరికించిన అనుకో నేను మళ్ళీ స్పోర్ట్స్ మంత్రికి రాజీనామా చేయాల్సి వస్తుంది, నేను మళ్ళీ వారం అని చెప్పిన. అందుకే 5K కాక వచ్చిన. దయచేసి జీవితంలో ఒక్కటి గుర్తుపెట్టుకోవాలా, హ్యాపీగా ఉన్నామా, హ్యాపీగా ఉంచినామా, ఈ రెండే జీవితాన్ని సంతోషాన్ని ఇస్తాయి. హ్యాపీగా ఉండాలా, హ్యాపీగా ఉంచాలా. అది వ్యక్తులను కావచ్చు, ప్రకృతిని కావచ్చు, వ్యవస్థను కావచ్చు, మనకి మనం కావచ్చు, పర్యావరణాన్ని కావచ్చు. ఎప్పటి వరకైతే ఈ ఐడియాలజీ ఫ్రేమ్ మన దగ్గర కాకపోతే మనకంతా కూడా చెడ్డగానే కనిపిస్తది. మనం హ్యాపీగా లేకపోతే ప్రపంచంలో ఏమనుకుంటారు అందరూ, హ్యాపీగా మాత్రం ఉండరు. అబ్బా జీవితంలో ఏమైపోయిందిరా నాయన అనుకుంటారు. కానీ ప్రపంచం హ్యాపీగా ఉన్న చూసి బాధపడతా ఉంటారు. ఆ హ్యాపీ మూమెంట్స్ నీ దగ్గరనే ఉంటాయి. అది నువ్వు మర్చిపోయి ప్రపంచం నీకు చూస్తే అర్థం ఉండదు. కాబట్టి మీ అందరితో కోరుతా ఉన్నా.